Audio Jungle.
వచ్చింది. You're all inspiration for all of us. Right, I wish you all the very best. కానీ హెల్త్ హెల్త్ మాత్రం చాలా జాగ్రత్త. డిహైడ్రేషన్
మీరు మూడు సార్లు నిరాహార చేశారు. మొన్న గుంటూరులో చేసింది ఎంత కష్టమో ఇప్పుడు మాకు కూడా తెలుసా అన్న, మీరు ఎంత కష్టపడి చేశారు.
అలవాటైన ప్రాణం కానీ మీకెంత కొత్త ప్రాణాలు అలవాటు కావాలా. గుడ్. డిహైడ్రేషన్ మాత్రం జాగ్రత్త, వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటర్ బాగా వచ్చింది. You're all inspiration for all of us. Right, I wish you all the very best. కానీ హెల్త్ హెల్త్ మాత్రం చాలా జాగ్రత్త. డిహైడ్రేషన్
మీరు మూడు సార్లు నిరాహార చేశారు. మొన్న గుంటూరులో చేసింది ఎంత కష్టమో ఇప్పుడు మాకు కూడా తెలుసా అన్న, మీరు ఎంత కష్టపడి చేశారు.
అలవాటైన ప్రాణం కానీ మీకెంత కొత్త ప్రాణాలు అలవాటు కావాలా. గుడ్. డిహైడ్రేషన్ మాత్రం జాగ్రత్త, వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటర్ బాగా కన్జ్యూమ్ కావాలి. వచ్చింది. You're all inspiration for all of us. Right, I wish you all the very best. కానీ హెల్త్ హెల్త్ మాత్రం చాలా జాగ్రత్త. డిహైడ్రేషన్
మీరు మూడు సార్లు నిరాహార చేశారు. మొన్న గుంటూరులో చేసింది ఎంత కష్టమో ఇప్పుడు మాకు కూడా తెలుసా అన్న, మీరు ఎంత కష్టపడి చేశారు.
అలవాటైన ప్రాణం కానీ మీకెంత కొత్త ప్రాణాలు అలవాటు కావాలా. గుడ్. డిహైడ్రేషన్ మాత్రం జాగ్రత్త, వెరీ వెరీ ఇంపార్టెంట్. వాటర్ బాగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.